హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్వి కళ్ళు మూసుకొని ఆ ముద్దుని ఆస్వాదిస్తుంది. వెంటనే తేరుకొని తలదించేసి ఉండిపోతుంది. ద్రోణ తన చిన్ పట్టుకొని తలెత్తగానే అతని కళ్ళల్లోకి చూస్తుంది. ద్రోణ తన కళ్ళల్లోకి చూస్తాడు. అలా చూసుకుంటూ ఒకరి ప్రేమకి ఒకరు బానిస అవుతారు. ఇంతలో ఎవరో పిలిచేసరికి తేరుకొని అటువైపు చూస్తారు. ఎదురుగా తరుణి, అన్నయ్య వదిన తినడానికి పెద్దమ్మ పిలుచుకొని రమ్మంది, రండి వస్తున్నాం అని లేస్తారు. దర్శి తన రూమ్కి వెళ్ళబోతుండగా తన చేతిని పట్టుకుని ఎవరో లాగేసరికి షాక్ అయి తేరుకునేలోపే రూమ్లో సోఫాలో పడతాడు. ఎదురుగా చూసేసరికి అలేఖ్య జడను తిప్పుతూ కనిపిస్తుంది. నేను ఇక్కడికి ఎలా వచ్చాను? నేను చేయి పెట్టి లాగితే వచ్చి సోఫాలో పడ్డావు. దర్శి చిరుకోపంగా, నువ్వెందుకు లాగావు? పడతావో లేదో చూద్దామని. ఏంటి? అదే సోఫాలో. దర్శి సీరియస్గా చూసి వెళ్ళబోతుంటే అలేఖ్య వెనక్కి లాగి డోర్ లాక్ చేస్తుంది. ఏ ఏం చేస్తున్నావు? డోర్ ఎందుకు వేశావు? తీ. నిన్ను ఏం చెయ్యను లే, కంగారు పడకు అని గోరింటాకు బౌల్ తెచ్చి దర్శి చేతిలో పెడుతుంది. దర్శి బౌల్ని అలేఖ్యని మార్చి మార్చి చూసి ఏం చేయాలి అంటాడు. నా చేతికి పెట్టు. దర్శి కంగారుగా, ఏ ఏం మాట్లాడుతున్నావే? నేను నీకు గోరింటాకు పెట్టడమేంటి అంటాడు తడబడుతూ. అయితే పెట్టవా? పెట్టను. నువ్వు ఎలా గోరింటాకు పెట్టవో నేను చూస్తాను. మర్యాదగా పెడతావా లేకపోతే అని ఆగి, మన గురించి తెలుసు అనుకుంటా, స్పెషల్గా ఎందుకు చెప్పడం? దర్శి మనసులో, అమ్మో ఇది అనంత పని చేస్తుంది, ఎందుకు వచ్చిన గొడవ, గోరింటాకే కదా పెట్టేస్తే పోలా అనుకుని బౌల్ తీసుకొని అలేఖ్య చేతిని తీసుకొని గోరింటాకు పెడతాడు. అవును, మొన్న నాకు ముద్దు ఎందుకు పెట్టావు అని అడుగుతాడు. అప్పటి వరకు అతన్నే చూస్తున్న అలేఖ్య దర్శి అలా అడిగేసరికి తేరుకొని, నచ్చలేదా ఏంటి? అదే ముద్దు పెట్టాను కదా, నచ్చలేదా అని అడుగుతున్నా. నచ్చలేదు, అయినా అలా ఎవరికైనా ముద్దు పెడతారా అంటాడు చిరుకోపంగా. నేను పెట్టను కదా, అయినా మీకు నచ్చలేదు కదా, నా ముద్దు నాకిచ్చేయి అంటుంది అలేఖ్య. దర్శి ఆశ్చర్యంగా చూస్తూ ఏంటి అంటాడు కళ్ళు పెద్దవి చేసి. ముద్దు నచ్చలేదన్నావుగా, అందుకే నా ముద్దు నాకిచ్చేయి. ఈ పిల్లేంటి ఇంత వెరైటీగా ఉంది అనుకుని మళ్ళీ ఏం అడుగుతుందో ఏమో అనుకుని గోరింటాకు పెట్టడం అయిపోవడంతో అయిపోయింది, ఇంక నేను వెళ్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలేఖ్య తన చేతులకు ఉన్న గోరింటాకుని చూసి చిన్నగా నవ్వుతూ సిగ్గుపడుతుంది. తరుణి లోపలికి వచ్చి తను సిగ్గుపడటం చూసి, ఏంటి సిగ్గుపడుతున్నావు, మా అన్నయ్య గుర్తొచ్చాడా? లేదు, గోరింటాకు పెట్టాడు అని తన చేతులని తరుణికి చూపిస్తుంది. అది చూసి తరుణి ఆశ్చర్యంగా, మా అన్నయ్యతో గోరింటాకు పెట్టించుకున్నావా, గ్రేట్ నువ్వు, that is Alekhya. భయపెట్టి పెట్టించుకున్నావా, ప్రేమతో పెట్టించుకున్నావా? దొంగ సచ్చినోడు భయపడుతూనే పెట్టాడు. ఒక విధంగా ఇది నా ప్రేమకి పరీక్ష అనుకుంటా. అంటారు కదా గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడని. ఇప్పుడు అదే గోరింటాకు ఎర్రగా పండితే దర్శిపై ఉన్న నా లవ్ నిజమైనట్టు. నీ ప్రేమని వాడితో చెప్పవు కానీ గోరింటాకుతో పరీక్షించుకుంటున్నావా? నాకు చెప్పాలనే ఉంది తరుణి, కానీ ఏం చేయను, చెప్పలేకపోతున్నా, నా వల్ల కావట్లేదే. ఒక్కసారి ధైర్యం చేసి నీ ప్రేమను చెప్పు, వాడు నీ లవ్ని యాక్సెప్ట్ చేస్తాడు. నెక్స్ట్ డే సంగీత్ ఉండటంతో అందరూ రెడీ అవుతారు. ద్రోణ రెడీ అయి వచ్చేసరికి అన్వి అద్దంలో చూసుకుంటూ రెడీ అవుతుంది. ద్రోణ తనని చూస్తూ తన దగ్గరికి వస్తాడు. అన్వి అద్దంలో అతన్ని చూసి వెనక్కి తిరుగుతుంది. ద్రోణ తనకి దగ్గరగా వచ్చి అన్వి చుట్టూ చేతులు వేస్తాడు. అన్వి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ద్రోణ అన్వి ఫేస్ని చూసి నవ్వుకొని తన్ని వెనక్కి తిప్పి బ్లౌజ్కి ఉన్న థ్రెడ్ ముడివేసి అలాగే వెనక నుండి హగ్ చేసుకొని తన చెవిలో హక్కీగా హనీ కళ్ళు తెరువు అంటాడు. అన్వి మెల్లగా కళ్ళు తెరిచి అద్దంలో నుండే ద్రోణ కళ్ళల్లోకి చూస్తుంది. చంపేశావు హనీ, లుకింగ్ గార్జియస్, నా హార్ట్కి కిల్ చేశావు అంటూ తన మెడవంపులో ముద్దు పెడతాడు. అన్వి కళ్ళు మూసుకొని అలాగే నిలబడి ఉంది. ద్రోణ తనని వదిలిపెట్టి దూరంగా నిలబడతాడు. అన్వి కళ్ళు తెరిచి చూస్తుంది. ద్రోణ నవ్వుతూ తన్నే చూస్తూ నిలబడతాడు. అన్వి సిగ్గుపడుతూ వెళ్ళబోతుంటే తన చేతిని పట్టుకొని, ఏంటే మొగుడిని వదిలేసి వెళ్ళిపోతున్నావు, నేను రావక్కర్లేదా అని తన చేతిని విడిచి భుజం చుట్టూ చేయి వేసి పద అని తీసుకెళ్తాడు. అన్వి అతన్ని అలాగే చూస్తుంది. ఇద్దరు స్టేజ్ దగ్గరికి వెళ్తారు. అక్కడ అప్పటికే అందరూ ఉండటంతో వాళ్ళతో కలిసి కూర్చుంటారు. కొద్దిసేపటికి సంగీత్ స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క జోడీ వెళ్ళి డ్యాన్స్ చేసి వస్తారు. అలా కొద్దిసేపటికి సంగీత్ కూడా అయిపోతుంది. దర్శి తన రూమ్లో కూర్చొని అలేఖ్య గురించి ఆలోచిస్తాడు. అలేఖ్య నన్ను ప్రేమిస్తుందా? తను నన్ను ప్రేమించడమేంటి?
నేను ఒక అనాథని, నేను తనకి సరిపోను. ఈ విషయం తనకి అర్థమయ్యేలా చెప్పాలి. లేకపోతే నా మీద ఆశలు పెంచుకుంటుంది అనుకుని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ తలని వెనక్కి వాలుస్తాడు. దర్శి ఫోన్ తరణి రూమ్లో మర్చిపోవడంతో తన రూమ్లోకి వెళ్తూ అతని పేరు వినిపించడంతో అక్కడే ఆగిపోతాడు. అలేఖ్య తరణి ఇద్దరూ అతని గురించి మాట్లాడుకోవటం విని ఇంకా అక్కడ ఉండలేక తన రూమ్కి వెళ్ళిపోతాడు. అంతా గుర్తు రాగానే ఏం చేయాలో తెలియక అసహనంగా ఫీల్ అయి కళ్ళు మూసుకొని ఆలోచిస్తాడు. ఇంతలో తన భుజంపై ఎవరో చేయి వేసేసరికి తేరుకొని కళ్ళు తెరిచి చూసేసరికి ద్రోణ కనిపిస్తాడు.